మీడియా మిత్రులకు, మరి మా టీడీపీ శ్రేణులకు, వీర అభిమానులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మా పెద్దనాన్నగారు NTR రాజు గారు నిన్న డిసెంబర్ పదిహేడు పదిహేడు రోజున ఆయన కాలం చేయటం జరిగింది. ఆయన మా తాతగారు వీర అభిమానిగా మరియు టీటీడీ బోర్డు మెంబర్ మూడు మూడు సార్లు వరుసగా మరియు ఆల్ ఇండియా NTR ఫ్యాన్స్కి మరి సెక్రటరీగా, ఫౌండర్ సెక్రటరీగా ఉండి, మరి ముఖ్యంగా ఒక ప్రిన్సిపల్డ్ అండ్ వాల్యూడ్ మనిషిగా ఆయన ఒక జీవితం గడపటం జరిగింది. మా కుటుంబానికి ఏం వచ్చినా సరే, అది సంతోషం కానివ్వండి, దుఃఖంలో కానివ్వండి, ఒక పెద్ద అండగా ఎప్పుడూ వచ్చి నేను ఉన్నానమ్మా అని ముందు ఉండేవారు ఎప్పుడూ ఆయన. మా బాగోకులు లేకపోతే మనం చూస్తానికి సంవత్సరంలో క్రమం తప్పకుండా రెండుసార్లు వచ్చి మమ్మల్ని అందరినీ కలిసి వెళ్ళేవారు. మరి తాతగారితో ఆయనకున్న అనుబంధం ఇవాళ మరి మా అనుబంధం మా భాస్కర్ అన్నయ్యతో, శ్రీధర్ అన్నయ్యతో, విక్రమ్ అన్నయ్యతో, రవీంద్ర అన్నయ్యతో, మా తమ్ముడు మధు, మరి అన్నీ దేవుడిచ్చిన బంధం. ఈ బంధం ఎప్పటికీ ఇట్లానే కొనసాగుతుందని నేను ఆ దేవుడిని కోరుకుంటున్నాను. అట్లానే కొండంత ధైర్యం మా అన్నలందరికీ, నా తమ్ముడు మధుకి ఈ కష్టకాలంలో ఇవ్వాలని కోరుకుంటూ మా పెద్దనాన్నగారు NTR రాజుకి ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటున్నాను. సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరం. రాజుగారు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మాకు నాన్నగారి తర్వాత నాన్నగారు అంతటి స్థాయిలో ఉండే మనిషి ఆయన. మేమంటే ఆయనకి చాలా అమితమైన ప్రేమ, సొంత బిడ్డల్లాగా చూసుకునేవాడు ఆయన. ఆయన లేని లోటు తీర్చలేని. నాన్నగారు హయాంలో ఆయన మూడు సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా మూడు సార్లు భక్తులకు సేవలు అందించారు ఆయన. ఎన్నో తిరుమల తిరుపతి దేవస్థానం అభివృద్ధికి ఎంతో కృషి చేశారు ఆయన. అలాగే ఇక్కడ భక్తుల సౌకర్యార్థం స్థల సేకరణప్పుడు అప్పటి ముఖ్యమంత్రి మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారి పిలుపు మేరకు భూదానం చేసిన మొట్టమొదటి వ్యక్తి ఈయన. ఏ పరిహారం ఆశించకుండా ఏమి భక్తుల కోసం నాన్నగారి పిలుపు మేరకు ఆయన స్వచ్ఛందంగా భూదానం చేశారు. ఆయన ఆయన్ని చూసి మిగతా వారందరూ ఆయన అనుసరి అనుసరించారు. ప్రతి ఏటా మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము ఆయన ఎరుగుదాం, సొంత బిడ్డల్లాగా చూసుకునేవాడు ఆయన మమ్మల్ని. ప్రతి ఏటా రెండు మార్లు ఆంగ్ల సంవత్సరాది అండ్ తెలుగు సంవత్సరాది అంటే ఉగాది, ఈ రెండు రో ఈ రెండు రోజులు తప్పకుండా ఆయన హైదరాబాద్ తన కుమారులతో వచ్చి మా అందరి ఇంటికి వచ్చి తీర్థప్రసాదాలు, స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసేవారు. ఆయన మమ్మల్ని ఆశీర్వదించారు. సూర్యచంద్రులు గతులు తప్పుతారేమో కానీ ఆయన మటుకు ఈ రెండు రోజులు తప్పకుండా మమ్మల్ని చూసి మా బాగు బాగోలు తెలుసుకొని వెళ్ళేవారు ఆయన. అటువంటిది ఆయన ఆ రెండు రోజులు ఏమాత్రం కొంచెం ఆలస్యమైనా మేము కూడా ఆయన ఇంకా రాలేదేంటని ఎదురు చూసేవాళ్ళం. అటువంటిది ఆయన లేకపోవడం అనేది జీర్ణించుకోలేకపోతుంది.
సరిగా పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు, కానీ ఆ పుట్టుక గిట్టుక మధ్యన ఉండే ఇది మనం చేసే పనులతో మనం సార్థకం చెందుతాం. ఆ కోవకి చెందిన వాళ్ళు రాజుగారు వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ మహాదేవుని కోరుకుంటున్నాను. ఓం శాంతి.
అందరికీ నమస్కారం అండి. ఎన్టీఆర్ రాజు గారు తండ్రి సమానులు. ఇందాక అన్నయ్య గారు నాన్నగారు మమ్మల్ని ఎంత ఆప్యాయంగా ఎంత ఇదిగా చూసుకున్నారు, వారు కూడా రా ఎన్టీఆర్ రాజు గారు కూడా మమ్మల్ని వారు సొంత బిడ్డలాగానే ఆప్యాయతో చూసుకునే ప్రతి ప్రతి ఏటా మా అమ్మగారు మీ అందరూ కలిసి ఇక్కడ వచ్చేవాళ్ళం చిన్నప్పుడు. అదే మా స్కూలు సెలవులు ఉన్నప్పుడు పైకి వచ్చి వారి మమ్మల్ని దగ్గరుండి దర్శనానికి తీసుకెళ్ళేవారు. మొత్తం ఆయనే చూసుకునేవారు. ఇక్కడంతా అభిమానం మించిన తనము లేదు. ఇది మా మాటలు కాదు, నాన్నగారు చెప్పే మాటలు ఇది. ఆదరణం మించిన పెన్ని లేదు. శ్రీరాముడికి ఆంజనేయ స్వామి ఎంత భక్తుడో అంతకంటే రెట్టింపు, అంతకంటే ఎక్కువ ఎన్టీ రాజు గారు, రామచంద్రరాజు గారు అని పూర్తి పేరు రామచంద్రరాజు గారు అని పేరు. నాన్నగారు అంత పెద్ద వీర వీరాభిమాని భక్తుడు ఆయన. నాన్నగారు ఇంటి పేరు, నాన్నగారు ఇంటి పేరు, నాన్నగారి పేరు వారి ఇంటి పేరు కింద మార్చుకున్న వీరాభిమాని ఎన్టీఆర్ రాజు గారు. ఇక్కడ రామచంద్రరాజు గారు అంటే రా రామచంద్రరాజు గారు అంటే ఎవరు తెలియదు అండి. ఎన్టీఆర్ రాజు గారు అంటే అందరూ ఇమ్మీడియట్గా ఐడెంటిఫై అవుతుంది. అది కాకుండా ఆయన అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘాలకి కార్యదర్శకుడు ఆయన. అలాగే అన్నయ్య గారు మూడు సార్లు కన్సిక్యూటివ్గా మూడు సార్లు ఏకైక వ్యక్తి, మూడు సార్లు టీటీడీ బోర్డుకి సభ్యుడు ఏకైక వ్యక్తి ఎన్టీఆర్ రాజు గారు. ఎందుకంటే ఆయన అందించిన సేవలు సేవలు అటువంటిది దేవస్థానానికి. ఇది చెప్పడానికి హాస్యంగా ఉంటుందేమో కానీ ఒక జీడి ఒక లడ్డూలో ఒక జీడిపప్పు తగ్గినా సరే ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు నాన్నగారికి. అక్కడ జీడిపప్పు ఒక ఒక కిస్మిస్ పటికి బెల్లం ఒక జీడిపప్పు తగ్గింది అంటే దీని వెనక క్వాలిటీ అండి, క్వాలిటీ మెయింటైన్ అయింది. ఎన్టీ రాజు అంతా అన్నిట్లో నాన్నగారి తరఫున వారు అన్ని నాన్నగారు వాళ్ళకి అన్ని పనులు ఎగ్జిబిషన్ ఇచ్చేవారు. ఇట్లా క్యూ కాం క్యూ కాంప్లెక్స్ కానీ అన్నదాన కార్యక్రమం కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టింది మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. అప్పుడు ఎన్టీ రాజు గారికి అప్పచెప్పి పనులన్నీ పూర్తవ సమయాన్ని పూర్తవ్వాలని వారికి చెప్పడం జరిగింది. సో వారి తరఫున వారి దగ్గర ఉన్న ఎగ్జిక్యూషన్ చేసి సూపర్వైజ్ చేసి సమయానికి అన్ని అందించేవారండి. అలాగే ముఖ్యంగా నాన్నగారు రాజకీయాలు వచ్చిన తర్వాత వారిని పిలిచి వాళ్ళు వీరాభిమానులు ఉన్నారండి. ప్రతి ప్రతి ప్రాంతంలో ప్రాంతంలో ఇటు తెలంగాణ నుంచి శ్రీపతి రాజేశ్వర గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్ర నుంచి నెల్లూరు నుంచి రమేష్ రెడ్డి గారు వారికి ఇవ్వడం జరిగింది. రాయలసీమ నుంచి పిలిచి మరి ఎన్టీఆర్ రాజు గారు పిలిచి టికెట్ రాజు గారు మీరు కంటెస్ట్ చేయమని చెప్తే నమస్కారం పెట్టాడు ఆయన. లేదండి, నేను రాజకీయంలో నేను అడుగు పెట్టను, అడుగు పెడితే మీకు దూరం అవుతాను, నేను టికెట్ తీసుకోలేదు, నేను ఇలాగే మీ పాద సేవ చేస్తానండి, స్వామిగారి సేవ సేవ చేస్తానండి కొండపైన ఇట్లాగే అభిమాని ఉండిపోయాడు ఆయన. వీళ్ళు సో ఇలా చెప్పుకుంటూ పోతే అన్నయ్య గారు మోహన్ గారు చాలా చాలా చేశాడు ఆయన, ఎన్నో సేవలు అందించాడు ఆయన. మేము మర్చిపోతాము ఆయన అంటూ మేము మర్చిపోతాము కానీ ఆయన మటుకి ఆ రెండు రోజులు మా ఇంటికి రావాలి, అందరి ఇళ్ళకి వెళ్ళాల్సిన ఆయన సొంత ఖర్చులతో ప్రసాదం తీసుకుని దేవస్థానం నుండి అందరి ఇళ్ళకి మా అందరి ఇళ్ళకి వెళ్ళి అన్న చెల్లెలు అక్క అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరి ఇళ్ళకి వెళ్ళి దేవుడి ప్రసాదం ఇచ్చి మరి ఇచ్చి వెళ్ళే వెళ్ళేవారండి. మరి వారి పిల్లలు మేమంతా ఒకే కుటుంబం, మేమంతా నలుగురు బిడ్డలు కానివ్వండి, మేమందరూ మొత్తం పదిహేను మంది బిడ్డలుగా మేము అందరం ఒకటిగా ఉంటాం. వాళ్ళకు వారందరూ కూడా మేము చాలా అందరూ ఆప్యాయతంగా ఉంటారు. శ్రీధర్ కానీ, భాస్కర్ కానీ, విక్రమ్ కానీ అందరూ అన్నదమ్ములుగా ఉంటాం.
వారు ఎక్కడున్నా సరే వారి ఆత్మకు శాంతి చేకూరాలని మా కుటుంబం తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎన్టీఆర్ రాజు గారు అంటే ఆయన ఆయన రామచంద్రరాజు అయినా కూడా ఆయన ప్రపంచమంతా తెలిసిన పేరు ఎన్టీఆర్ రాజు గారు. ఆయన ఎక్కడ గుడికి వెళ్ళినా కూడా గుడిలో పూజ చేయాలంటే ఆయన కుటుంబం సంగతి వాళ్ళ కుటుంబాలు ఎవరిదే చెప్పకుండా కేవలం ఎన్టీ రామారావు పేరు మీద పూజ చేపిస్తారు. అఖిల భారత ఫ్యాన్స్ అసోసియేషన్ ఫౌండర్ కార్యదర్శిగా ఆయన ఉండి ఎన్టీ రామారావుతో నడుస్తూ N T Rama Rao two ninety four సీట్స్లో first పేరు ఎన్టీఆర్ రాజు గారు అని చెప్పి ఎమ్మెల్యేకి అనౌన్స్ చేస్తే ఆ రోజున ఎన్టీఆర్ రాజు గారు ఏమంటే మేము మీకు సేవ చేయటమే కానీ మీ నుంచి ఏ ప్రతిఫలం ఆశించమండి, మాకు ఈ పదవులు వద్దు, మాకు ఏమీ వద్దు అని చెప్పి మొట్టమొదటి ఎమ్మెల్యేగా రాసిన పేరుని కూడా తిరస్కరించి మేము ఎప్పుడు ఇలాగే ఉంటాం, మేము మీ అభిమానులుగా మేము మీకు సేవ చేసే వాళ్ళమే కానీ మీ నుంచి ఏ ప్రతిఫలం ఆశించి మేము చేయమండి అని చెప్పి చెప్పిన ఒక మహానుభావుడైన అట్లాంటి వ్యక్తిని ఎన్టీ రామారావు కండిషన్ పెట్టి మారు మాట్లాడకుండా ఉండు, నేను చెప్పింది శాసనం అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానానికి బోర్డు మెంబర్గా అప్పట్లో అతి తక్కువ మంది బోర్డు మెంబర్లుగా ఉంటే ఆయన బోర్డు మెంబర్గా వేశారు. అక్కడ నుంచి ఎన్టీఆర్ రాజు గారు కానీ, ఎన్టీఆర్ రాజు గారి కుటుంబం భాస్కర్ కానీ, శ్రీధర్ కానీ, లేకపోతే రవీంద్ర కానీ, విక్రమ్ కానీ ఎవరైనా ఎన్టీ రామారావు కుటుంబానికి ఎప్పుడూ కూడా ఉగాదికి వాటికి వచ్చి ఒక ప్రసాదం ఇచ్చి, డైరీ ఇచ్చి, క్యాలెండర్ ఇచ్చి ప్రతి ఇంటికి తిరుగుతూ ఉండి ప్రతి ఒక్కళ్ళతో కూడా మేము ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అన్నట్టుగా ఎన్టీ రామారావు ఎన్టీఆర్ రాజు గారు నడిపిస్తూ భవిష్యత్ తరాన్ని కూడా అలా నడిపిస్తూ లీడ్ చేయడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ కుటుంబం ఏ పార్టీ అయినా ఎటు కంటెస్ట్ చేసినా, అది వాళ్ళు తెలుగుదేశం అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, లేకపోతే ఇంకో పార్టీ అవ్వచ్చు, ఎక్కడ కంటెస్ట్ చేసినా ఆ కంటెస్ట్ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళని గెలిపించడానికి శాయశక్తులా కృషి చేస్తూ ఒక ఎన్టీఆర్ గారి వీరాభిమాని అంటే ఆ వీరాభిమానికి అర్థం ఎన్టీఆర్ రాజు గారు. ఆయన రామచంద్రరాజు గారు అనేది చాలామంది ప్రపంచానికి తెలియదు, ఆయనకు తెలిసిన పేరు ఓన్లీ ఎన్టీఆర్ రాజు గారు. అలాంటి మహానుభావుడు వాళ్ళు లేకపోవటం డెఫినెట్గా ఇవాళ సమాజానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సో ఆయన లేకపోవటం వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి కూడా డెఫినెట్గా భగవంతుడు ధైర్యం ఆయన్ని ప్రసాదిస్తూ వాళ్ళని ఆయన ఆశయాలతో వాళ్ళు కూడా ఇంకా ముందుకెళ్తానికి ఎప్పుడో ఎప్పటి నుంచో కొనసాగారు, ఇంకా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు ఆ దేవుడు సద్గతి ప్రసాదించాలని కోరుకుంటూ ఎన్టీ రామారావు గారు ఆయన బ్రహ్మాండంగా పైన కూడా బ్రహ్మాండంగా ఉంటారని కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. ఏదైతే నందమూరి తారక రామారావు గారి అఖిల భారత నందమూరి అభిమాన సంఘాల నాయకునిగా, అదేవిధంగా టీటీడీ బోర్డు మాజీ సభ్యులు, అదేవిధంగా నందమూరి కుటుంబానికి అత్యంత ఆప్తుడైన గౌరవనీయులు ఎన్టీఆర్ రాజు గారు ఈరోజు మరణం మా అందరికి కూడా, ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి అభిమానులైన మా అందరికి కూడా చాలా బాధాకరం. అది ఎవరు కూడా భర్తీ చేయలేనిది. ఆ రోజు ఒకసారి తలుచుకుంటే మేమందరూ కూడా నందమూరి తారక రామారావు అభిమానులుగా నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినాడు చూస్తే అభిమానులందరూ కూడా ఎన్టీఆర్ యువసేన పేరుతో ఉమ్మడి రాష్ట్రంలో అందరూ కూడా ఆ రోజు నూతన రాజకీయ పార్టీ ఆవిర్భవించినప్పుడు ఆయనతో పాటు అందరూ కూడా లక్షలాది కోట్లాది అభిమానులు ఆయన వెంట నడవడం జరిగింది. ఆ రోజు ఎన్టీఆర్ రాజు గారు ప్రప్రదంగా కూడా తిరుమలలో కూడా వాళ్ళ ఇంటిపైన జెండా ఎగరేసి, పార్టీ జెండా ఎగరేసి ఆ రోజు నుంచి కూడా చాలా కాలం కూడా ఈ ఇంటిపైన కూడా జెండా ఉండింది, అందరూ చూశారు స్థానికులంతా కూడా. తిరుమల అంటే ప్రత్యేకమైన అభిమానం నందమూరి తారక రామారావు గారికి. ఆయన ఏ సినిమా తీసినా కూడా ఇక్కడి నుంచి రీలు పూజింపి పూజించి మళ్ళా పోయి రిలీజ్ చేసేవారు, రీలు స్వామివారి పాదాల ముందుంచి. అప్పుడు కూడా ఎన్టీఆర్ రాజు గారు ప్రతి దీంట్లో కూడా ముందుండి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన యొక్క అభిమానిగా గర్వంగా నందమూరి తారక రామారావు అభిమానిగా చెప్పుకున్న ఏకైక వ్యక్తి అని చెప్పచ్చు. అదేవిధంగా గతంలో చూస్తే అనేక కార్యక్రమాలు పార్టీ పెట్టిన తొలి రోజుల్లో అయితే ఉమ్మడి ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ రథయాత్ర రథయాత్ర పేరుతో రాష్ట్రం అంతా వస్తుంది. రథయాత్ర పేరుతో, చైతన్య రథయాత్ర పేరుతో అన్నీ కూడా సొంత ఖర్చులతో ఆ రోజు ఎన్టీఆర్ రాజు గారు చేయడం, ఆ రోజు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో కొత్త రాజకీయ పార్టీ అవసరం అనే విధంగా ఎన్టీఆర్ ఏదైతే చేశారో ఆయన్ని దైవంగా పూజించే వ్యక్తి ఈరోజు మా మధ్యన మేము కూడా అందరూ కూడా ప్రతి దీంట్లో కూడా ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఎక్కడ కూడా అభిమానికి ఏదైనా ఇబ్బంది పడితే నేనున్నానంటూ ఎన్టీఆర్ రాజు గారు వచ్చి ఆదుకున్న చరిత్ర మనం చూసాం. తిరుమలలో కానీ ఇతరత్ర ప్రాంతాల్లో కానీ ఎక్కడ ఏం జరిగినా కూడా నందమూరి అభిమానులకి వెన్నంటి ఉండి ఈరోజు అలాంటి వ్యక్తి ఇక్కడ లేకపోవడం, వాళ్ళ కుమారులు కానీ అందరూ కూడా శ్రీధర్ వర్మ ఇప్పుడు కూడా మీడియా కోఆర్డినేటర్గా ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో గర్వించదగ్గ ఒక భారతదేశంలో అత్యుత్తమైన అత్యున్నతమైన నందమూరి తారక రామారావు అభిమానిగా ఉంటూ ఈరోజు తిరుమల సన్నిధిలో ఆయన కన్నుమూయడం ఇదంతా నందమూరి తారక రామారావు గారి భారతదేశ వ్యాప్తంగా ఉండే అభిమానులందరికీ కూడా తీరని లోటు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఆయన నడిచిన తీరు కానీ, ఆయన అందరితో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరితో కూడా, నారా లోకేష్ గారితో కూడా అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా పార్లమెంట్ అధ్యక్షునిగా ఆయన ఘనంగా కూడా పార్టీ పరంగా కూడా నివాళులు అర్పించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఆయన ఆయన లేని లోటు ఎవరు పూడ్చలేనిది. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా పార్టీ పరంగా, నందమూరి కుటుంబ సభ్యుల పరంగా కూడా ఇప్పుడే రామకృష్ణ గారు కూడా ఇచ్చేశారు, ఆయన కూడా ఘనంగా కూడా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు మంత్రి వారి కూడా ట్విట్టర్ ద్వారా వాళ్ళ యొక్క దీన్ని కూడా నిన్న ఉదయమే ఆరు ఏడు గంటల ప్రాంతంలో కూడా వాళ్ళు కూడా ఇది చేయడం చూశాము. కాబట్టి ఇలాంటి మహోన్నతమైన NTR రాజు లేని లోటు ఎవరూ తీర్చలేదని కూడా తెలియజేస్తూ, ఇది అభిమానులకే కాకుండా పార్టీ పరంగా అందరికీ కూడా తీరని లోటు అని తెలియజేస్తాను.
రామచంద్రరాజు గారు అంటే గుర్తుపడతారో లేదో కానీ NTR రాజు గారు అంటే ఇరు రాష్ట్రాల్లో నందమూరి తారక రామారావు గారి వీరాభిమాని. ఆయన అభిమాన సంఘ సంఘాల్లో కీలక వ్యక్తిగా అందరికీ సుపరిచితులు. ఆయన ఈరోజు మన మధ్య లేరనే విషయం ఇట నందమూరి అభిమానులకే కాదు, తెలుగు ప్రజలకు కూడా జీర్ణించుకోలేని విషయం. ఆయన అభిమాన సంఘ నాయకుడిగా నందమూరి తారక రామారావు గారి మన్ననలు పొందిన వ్యక్తి, ఆయన గుండెల్లో ఉన్న వ్యక్తి. ఎప్పుడు ఎన్టీ రామారావు గారు తిరుపతికి వచ్చినా తిరుమలకు వచ్చినా పక్కనున్న వ్యక్తి NTR రాజు గారు. అలాంటి NTR రాజు గారు నేటి యువతరానికి ఆదర్శం. నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నమ్ముకున్న పార్టీ కోసం ఎన్ని ప్రలోభాలు ఇబ్బందులు వచ్చినా ఈ పార్టీనే చివరి వరకు ఆయన కట్టెకాలే అంతవరకు ఈ పార్టీలోనే ఉన్నారు. వాళ్ళ కుమారులు కూడా ఈ పార్టీలోనే ఉన్నారు. తిరుమల అభివృద్ధి విషయంలో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో బోర్డు మెంబర్గా తూచా తప్పకుండా ఆయన పాటించారు. నందమూరి తారక రామారావు గారి మధ్యలో ఏవైతే అంశాలు ఉన్నాయో తిరుమల పవిత్రత విషయంలో, స్వామివారి కైంకర్యాల విషయంలో, ఈ తిరుమలను దేదీప్యమానంగా ముందుకు తీసుకెళ్ళడం విషయంలో బోర్డు మెంబర్గా ఆయన విశేష కృషి చేశారు. ఈ రోజుకి ఆయన ఆయన చేసిన పనులు ఇంకా అందరికీ గుర్తున్నాయి.
ఆయన మరణం తిరుపతి ప్రజలకు, ఎన్టీ రామారావు గారి అభిమానులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. ఇప్పుడే పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, నారా భువనేశ్వరి గారు, అదేవిధంగా నందమూరి కుటుంబం మొత్తం ఆయనకి సంతాపం తెలపడం జరిగింది. ఆయన్ని మరణం ఈ పార్టీకి తీరని లోటుని మరొకసారి తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆ కుటుంబానికి ధైర్యం నింపాలని, ఆ ఈరోజు ఆ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుంది. ఇటు నారా నందమూరి కుటుంబాలు ఎన్టీఆర్ రాజు గారి కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉండడమే కాదు, వాళ్ళని ప్రోత్సహిస్తుంది, వాళ్ళకి అండగా నిలబడుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ఎన్టీఆర్ రాజు గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
ఎన్టీఆర్ అభిమానిగా ఎన్టీఆర్ రాజుగారు ఆయన మరణం చెందడం అనేది నిజంగా కూడా తిరుపతిలో వాస్తువులకి, తిరుమలలో ఉండే స్థానికులకి తీరని బాధ. కారణం ఏంద్రా అంటే తెలుగుదేశం గవర్నమెంట్లో మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు స్థానిక సమస్యలు తీర్చడానికి ఒక స్థానిక వ్యక్తి ఉండాలా, ఆ వ్యక్తి కూడా చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడిగా ఉండే వ్యక్తి అని చెప్పి ఆ రోజు ఎన్టీఆర్ రాజు గారిని టీటీడీ బోర్డు మెంబర్గా స్థానికంగా ఉండే వ్యక్తిని నియమించడం కూడా ఆ రోజుట్లో ఆశ్చర్యకరం, ఆనందకరం. పోతే ఆ రోజు తిరుమలలో డెవలప్మెంట్ అవుతూ ఉండగా ఎన్టీ రామారావు ఆలోచన విధానాన్ని, ఎన్టీ రామారావు గారు వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తి శ్రద్ధలతో ఈ తిరుపతిని, ఈ తిరుమలని పవిత్ర తిరుమలగా తయారు చేసే రోజుల్లో ఎన్టీఆర్ రాజు గారు ఎంతో తోడ్పడారు. ముఖ్యంగా ఆయన ఎన్టీఆర్ రాజు గారు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. అయినా తిరుమలలో ఒక పని కోసం వస్తే పార్టీలతో సంబంధం లేకుండా అందరితో ఒక కుటుంబం సభ్యుల్లాగా నన్ను తీసుకొని పోయి ఇక్కడ దేవస్థానంలో జేఈఓ గారితో మాట్లాడి మా పనులన్నీ కూడా ఆ రోజు దగ్గరుండి చేసి పెట్టారు. అలాగా పార్టీలకి అందరికీ కూడా అతీతంగా అందరి మా గుండెల్లో ఒక మహానుభావుడిగా ఎన్టీఆర్ రాజు గారి రోజు నిలవటం అనేది చాలా బాధాకరం. ఈరోజు ఆయన మరణం అనేది మేము అందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన ఆత్మశాంతి కలగాల, వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి మనోధైర్యం కలగాలని భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైన ఎన్టీ ఎన్టీ ఎన్టీఆర్ రాజు గారు, రామారావు గారు ఎంతగానో అభిమానించే నాయకుడు. తిరుమల క్షేత్రం పైన ఆయన ఎక్కడి నుంచి ఆయన రాజకీయాలు మొదలుపెట్టాడు. టీటీడీ బోర్డు మెంబర్గాను తెలుగుదేశం పార్టీ క్యాడర్కి ఒక భరోసాగా నిలిచిన వ్యక్తి ఎన్టీఆర్ రాజు గారు. ఆయన నందమూరి కుటుంబంలో ఒక మనిషిగా వెలిగిన నాయకుడు ఆయన. ఆయనకి మా అందరు తెలుగుదేశం పార్టీ తరపున, తిరుపతి ప్రజలందరి తరపున కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం వాళ్ళ కుటుంబానికి. వాళ్ళ కుటుంబం అందరూ కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ జెండాను మోసేవాళ్ళు. ఆయన వాళ్ళ పిల్లలకి అందరికి కూడా ఒకే బాట నేర్పించాడు, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని కాపాడుకో ఉండడం అని చెప్పి. అలాంటి నాయకుడిని ఈరోజు మేము పోగొట్టుకున్నందుకు ఇక్కడ తిరుమల వాసులుగా మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆయన్ని లోకాల్లో కూడా ఆయనకు శాంతి కలగజేయాలని చెప్పి కేడర్ అంతా కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు చాలా బాధాకరం. నందమూరి తారక రామారావు గారికి వీర అభిమానిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన నాయకుడిగా ఉన్న ఎన్టీఆర్ రాజు గారు, ఆయన గురించి చెప్పుకోవాలంటే నాయకుడు అంటే నాయకులు రావచ్చేమో కానీ అభిమానికి అభిమానించే కుటుంబం నందమూరి తారక రామారావు గారి కుటుంబం ప్లస్ నాయకులు అందరూ వచ్చి ఈరోజు కూడా కుటుంబానికి వచ్చి ఆయనకి నివాళులు అర్పించినారంటే చాలా గర్వంగా ఉంది. ఎన్టీఆర్ రాజు గారు ఆయన అభిమానించడమే కాకుండా వాళ్ళ కుమారులకు కూడా అదే అభిమానాన్ని పంచేటట్టు నేర్పించి ప్రతిసారి గుర్తించి ఆ అభిమానాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా నందమూరి తారక రామారావు గారి అభిమాని ఎవరంటే ఎన్టీఆర్ రాజు గారు. తిరుమలలో చాలామందితో కూడా సీనియర్లతో కూడా ఈయనకు ఒక మంచి పేరు ఉంది కనుక ఈరోజు తెలుగుదేశం పార్టీకి లోటు ఆయన మరణం అని కూడా తెలియపరుచుకుంటున్నాం. అభిమాని అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చాలా గుర్తింపు ఉంటుందన్న దానికి కూడా మేము కూడా నిదర్శనంగా చూస్తున్నాం. ఎందుకంటే ఏ నందమూరి తారక రామారావు కుటుంబాన్ని అభిమానించారో ఆ కుటుంబం మొత్తం ఈరోజు తిరుమలకి వచ్చి నివాళులు అర్పించడం కూడా మాకు కూడా మాలాంటి అభిమానులకు కూడా గర్వంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం.